నమస్తే అండి అందరికీ. శ్రీ రాధాకృష్ణ అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదిగోండి ఈరోజు పాలు కాస్తున్నానండి. అంటే వంట చేసేద్దాం, క్యారేజీ ఇచ్చేయాలండి మా ఆయనకి, క్యారేజీ పెట్టేయాలి, అందుకని చెప్పి వంట చేద్దామని ముందుగానే స్టార్ట్ చేసేస్తానండి. ఇవన్నీ రాత్రి బాదం పప్పులు అవి నానబెట్టాము. రోజు పొద్దున్నే పరగడుపున కొంచెం ఈ మునగాకు వాటరు తాగుతామండి. ఇలాగా కాచేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు వడపోసి ఇచ్చేస్తాను, చెరో గ్లాసు తాగుతామండి. ఇలాగా తాగేసి పక్కన పెట్టేసేసి ఇంతలో కూర పప్పు చేద్దామని చెప్పి, పప్పు మామిడికాయ చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా మామిడికాయ తీసుకుని ముక్కలన్నీ కట్ చే కట్ చేసి వేసేసుకుని, ఇదిగోండి నేను టెంకతో కూడా వేసేస్తానండి, చాలా బాగుంటుందండి. అయితే అన్నీ కలిపి వేసేస్తే ఉడకదు అని అంటూ ఉంటారు కదండి, అట్లా ఏం లేదండి. మామిడికాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉప్పు, కారం, మంచి నూనె అన్నీ కలిపి నేను కలిపేసి పెడతానండి. చక్కగా చక్కగా మెదిగిపోతుందండి. అట్లా ఏం ఉండదండి. పులుపు తగిలితే ఉడకదు అని అంటారు కానీ నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తానండి. పసుపు వేస్తున్నాను, ఉప్పు కూడా వేసేస్తున్నానండి, తగినంత కారం వేస్తున్నాను, కొద్దిగా ఆయిల్ వేస్తానండి, చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం ఆయిల్ వేస్తాను. తాలింపు నెయ్యితో చేస్తానండి. ఇదిగోండి కలిపి పెట్టేసేసి ఇంకా మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దామని చెప్పి పప్పు మామిడికాయకి ప్రిపేర్ చేస్తానండి. ఇలాగా ఇంతలోకి విజిల్ కూడా వచ్చేసిందండి. పప్పు మామిడికాయ ఉడికిపోయింది, ఇందులో పాలు కూడా కాగిపోయినాయి. కట్టేసి పక్కన పెట్టేసి పుదీనా చట్నీ చేద్దామని చెప్పి రెండు రెండు మాత్రమే ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అన్నీ ఈ వెల్లుల్లిపాయ కూడా కచ్చపచ్చ చితక కొట్టేసి ఉప్పు, జీలకర్ర, చింతపండు వేసేసి ఆయిల్ వేసేసి మగ్గ పెట్టేస్తానండి. ఇంతలో పప్పు ఉడికిపోయిందండి, మినిపేస్తున్నాను. పప్పు గుత్తి కూడా అవసరం లేదండి, గంటితోనే మెదిగిపోతుంది ఇలాగా. చూడండి చక్కగా మెదిగిపోయింది, అది చెప్తున్నాను. ఇంకా తాలింపు వేసేద్దామని చెప్పి నెయ్యితో వేద్దామని, అదిగోండి నెయ్యి ఉంది, నెయ్యితో తాలింపు చేద్దామని చెప్పి ఇంతలో ఈ మగ్గ పెట్టేశాను కదండి, ఇది కూడా రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాను. తాలింపుకి నెయ్యి కొంచెం మాత్రము వేసుకుని ఎండుమిర్చి, తాలింపు గింజలు, ఇంగువ అన్నీ వేసి తాలింపు వేసేసానండి.
చాలా బాగుంటుందండి నెయ్యితో తాలింపు వేస్తే, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు ఎప్పుడు వండినా నేను నెయ్యితోనే తాలింపు చేస్తానండి. అట్లా అయితేనే ఇంట్లో రుచిగా ఉంటుంది, తింటారని చెప్పి అలా చేస్తానండి. ఇదిగోనండి, ఇంకా ఇంత మాత్రం కొంచెం వాటర్ పోసుకొని కొంచెం ఒక చిట్టు ఉడుకు రానిచ్చేలాగా కొంచెం సిమ్లో పెట్టి ఉంచితే సరిపోతుందండి. పప్పు మామిడికాయ రెడీ అయిపోయింది. చక్కగా మెదిగిపోయింది కదా. పప్పు గుత్తి కూడా అవసరం లేదండి, గంట ఒకటి చాలు, చక్కగా మెత్తగా అయిపోతుంది. ఇంతలో చల్లారిపోయింది. జార్లో వేసేసుకుని మిక్సీ పట్టేశాను. చట్నీ తాలింపు కూడా వేసుకుంటే బాగుంటుందని చట్నీకి తాలింపు రెడీ చేస్తున్నాను. కొద్ది మాత్రం ఆయిల్ వేసి వెల్లుల్లి, జీలకర్ర, తాలింపు గింజలు వేసేసి ఇది మంచిగా వేగనించేసి ఎండుమిర్చి కూడా రెండు ముక్కలు చేసి వేసేసుకుంటే మంచిగా వేగిపోతుందండి. ఇంత మా ఇంతలో అన్నం కూడా అయిపోవచ్చింది. ఇదిగోండి తాలింపు చేస్తాను. చట్నీ కూడా అయిపోయిందండి. అది కూడా గిన్నెలోకి వేరే గిన్నెలోకి తీసి సర్ది పెట్టేసుకున్నాను. ఇంతలో రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా క్యారేజీ కట్టేయడమేనండి. ఇక్కడ షింకు దగ్గర ఎందుకోనండి అలా పడిపోయింది, ఎంత తోమినా కూడా అది క్లీన్ అవ్వట్లేదు. మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ చేయండి అండి ప్లీజ్. ఇదిగోండి వంట అయిపోయిందండి. ఉంటానండి.